Save girl! Save girl! Save girl! We want! We want! ఆపాలి, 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 ఆపాలి. డాక్టర్ వెస్ట్ బెంగాల్ స్టేట్ అలాగే కోల్కతా నగరంలో వైద్య విద్యార్థురాలుగా సేవలు అందిస్తున్నటువంటి, ఎమర్జెన్సీ వార్డులో సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ మీద అత్యాచారం చేయడంతో పాటు ఆమెను మానసికంగా శారీరకంగా హింసించి చంపడం జరిగింది. ఆ దోషుని వెంటనే శిక్షించి వేరే వారు ఎలాంటి పని చేయకుండా ఉండేలాగా కొత్త కొత్త చట్టాలను తీసుకురావాలి అని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. శ్రీ కోట రాఘవయ్య విద్యాసంస్థలు కోడూరు వారి సౌజన్యంతో Raviteja English medium school Koduru నుండి మేము మా డిమాండ్స్ ఏంటంటే, ఆగస్టు 8వ తారీఖున జరిగినటువంటి వైద్య విద్యార్థినిపై ఆ దమనకాండను, హత్యను, అత్యాచారాన్ని మేము ఖండిస్తున్నాం ముక్తఖండంతో. అలాంటి ఆడపిల్లలకు, మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి వర్కింగ్ చేయడానికి వెళ్ళేటువంటి ఉమెన్ మీద కానీ, ఆడపిల్లలు చదువుకోవడానికి వెళ్ళిన ఆడపిల్లల మీద కానీ వేరే వారు ఇలాంటి కార్యక్రమాలకు, కృత్యాలకు చేయకుండా వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించి సమాజంలో మేమున్నాం అనే భద్రతను కల్పించాలని చట్టాలని, కొత్త కొత్త చట్టాలను రూపొందించి ఇలాంటివి అమలు చేయాలని, తక్షణమే వెంటనే అతన్ని వెంటనే ఉరితీసి సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలని మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. Save girl, save girl.
మా రవితేజ స్కూల్ తరపున మేము ఖండిస్తున్నాం. బాధాకరమైన విషయం ఏమిటంటే, ఇది ఎక్కడో అడవిలో జరగలేదు, కొండ ప్రాంతాల్లో జరగలేదు. ఇది ఒక అధునాతమైన బిల్డింగ్, హాస్పిటల్ బిల్డింగ్లో సెమినార్ హాల్లో ఈ దుశ్శాసన కాండ జరిగింది. ఎక్కడైతే సీసీ కెమెరాలు అన్ని పర్యవేక్షణలో హాస్పిటల్లో ఉంటాయి, కానీ మరి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, 3 రోజులు 4 రోజులు దాటినా సరే ఇంతవరకు ఎటువంటి అరెస్టులు జరగలేదు. సో దీనికి వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం కఠినతరంగా తక్షణమే శిక్షించాలని రవితేజ పబ్లిక్ స్కూల్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక ఎగ్జాంపుల్గా భావితరాలకు గుర్తుండిపోవాలి, అలాంటి శిక్షలు పడాలని మేము కోరుతున్నాం.
ఆడపిల్లపై అత్యాచారాలు అనేవి మనం తేలిగ్గా తీసుకోకుండా ఇట్లాంటి ఎవరైతే శిక్ష నేరానికి పాల్పడ్డారో వాళ్ళకి శిక్ష కల్పించాలి. ఖచ్చితంగా ఆ ఆడపిల్లకి న్యాయం జరగాలి. దేవాలయానికి సమానంగా మనం భావించే హాస్పిటల్లో దేవుళ్ళతో సమానంగా మనం పూజించే డాక్టర్ పైన ఇట్లా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా ఇంకెవరైనా ఆడపిల్లపై చేయి వేయాలి, తప్పు చేయాలంటే కనుక భయపడే విధంగా ఈ శిక్ష ఉండాలి. దేశమంతటికి ఇది ఒక ఉదాహరణ కావాలనే ఉద్దేశంతో ఆ ఆడపిల్లకి న్యాయం చేయమని మన కోట రాఘవ విద్యా సంస్థల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
అండి, మరి ఈ నెల 9వ తారీఖున పశ్చిమ బెంగాల్ స్టేట్లో కోల్కతా నగరంలో జరిగినటువంటి ఒక ట్రైనీ వైద్యురాలుపై జరిగినటువంటి అఘాయిత్యానికి, హత్యకి నిరసనగా ఈరోజు క్యాండిల్ ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి వాళ్ళ యొక్క కళల్ని సాకారం చేసుకుంటూ మంచి మంచి చదువుల్లో అలాగే ఉద్యోగాల్లో రాణించడానికి బయటకు వస్తున్నారు. అలాంటి తరుణంలో ఆడపిల్లల మీద జరిగేటువంటి అఘాయిత్యాలు చాలా దారుణం. మరి ప్రభుత్వం అనేటువంటి దిశ చట్టం అని, నిర్భయ చట్టం అని చెప్పేసి చాలా చట్టాలను చేస్తున్నా కానీ ఇంకా మానవ మృగాలు ఈ ఆగడాలు ఆగటం లేదు. మరి ఇలాంటి కార్యక్రమాలు పాల్పడిన వ్యక్తులకి తక్షణమే శిక్ష విధించే విధంగా ఉంటే ఇలాంటి ఆగుతాయని చెప్పేసి భావిస్తూ ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని వెంటనే శిక్షించి వాళ్ళని కోర్టులకి జైలుకి తిప్పకుండా వెంటనే వాళ్ళకి ఉరి తీసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఇలాంటి ఈ మధ్య ఒక 3 సంవత్సరాల బాలికను కూడా తీసుకెళ్లిపోయి ఎక్కడో అఘాయిత్యం చేశారని చెప్పేసి నిన్న మొన్న చదువుతున్నాం. మరి ఆడపిల్లల్ని బతకనివ్వరు అసలు? ఇది యావత్ ప్రజానీకం కూడా ఆలోచించాల్సిన విషయము. మరి ఇలాంటి సంఘటనలకి ప్రభుత్వం కూడా తక్షణ చర్యలు తీసుకుని వాళ్ళకి తక్షణమే శిక్ష పడే విధంగా చేస్తే తప్పనిచ్చి ఇలాంటి ఆగమని చెప్పేసి భావిస్తూ ఈ యొక్క ట్రైనీ విద్యార్థికి బాసటగా ఆమె యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆమెపై దాడి చేసినటువంటి వ్యక్తులకి శిక్ష పడాలని చెప్పేసి మన యొక్క ఎస్కేఆర్ విద్యా సంస్థ తరపున ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరి ఇలాంటి అఘాయిత్యాలు ఎక్కడైనా ఆగాలని చెప్పేసి కోరుకుందాం. అలాగే ఆగాలనే విధంగా భగవంతుడు కూడా తోడ్పాటు కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరి మీ అందరికీ ఒకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.